Adilabad Congress party assembly incharge Kandi Srinivasa Reddy camp కార్యాలయం ప్రజాసేవా భవన్ నిత్యం అభిమానులు, నాయకులు, కార్యకర్తలతో సందడిగా మారుతుంది. ఆదిలాబాదు పట్టణంలోని వార్డు నంబరు పది రామ్నగర్ కాలనీకి చెందిన మాజీ ఎంపీటీసీ జి సాంబాజీ, బీసీ నాయకులు ఏ భాస్కర్లతో పాటు పలువురు కాలనీవాసులు కంది శ్రీనివాసరెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. వారందరికీ కండువాలు కప్పి పార్టీలోకి ఆయన సాదరంగా ఆహ్వానం పలికారు. రానున్న పార్లమెంట్ ఎన్నికలతో పాటు స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ కలిసికట్టుగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపుకు కృషి చేయాలని కంది శ్రీనివాసరెడ్డి పిలుపునిచ్చారు. వంద రోజుల కాంగ్రెస్ పాలనలో ప్రజలకు ఎన్నో సంక్షేమ పథకాలు దరిచేరాయని, ఆరు గ్యారంటీలు హామీలతో ప్రభుత్వం మాట నిలబెట్టుకుందని ఆయన అన్నారు. అందుకే అన్ని పార్టీలు కాంగ్రెస్ వైపే చూస్తున్నాయని చెప్పారు కేఎస్ఆర్. పార్టీలోకి భారీ ఎత్తున చేరికలు జరుగుతున్నాయని, మరో ఇరవై ఏళ్ల వరకు కాంగ్రెస్ పార్టీయే అధికారంలోకి ఉంటుందని అన్నారు. పార్టీలో చేరిన కాలనీ వాసులతో K Tukaram, Hanumandlu, A Ravinder, R Venkati, A Lingareddy, M Vithoba, K Hanumandlu, అలాగే K Raghu, B Shivadas, P Kishan, Jafar తదితరులు ఉన్నారు. అనంతరం మావల్లోనూ కంది శ్రీనివాసరెడ్డి సమక్షంలో భారీగా చేరికలు జరిగాయి. బీఆర్ఎస్ తాజా మాజీ సర్పంచ్ దొక్కలి ప్రమీల రాజేశ్వర్లతో పాటు పెద్ద సంఖ్యలో గ్రామస్తులు కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. వారందరికీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు కంది శ్రీనివాసరెడ్డి. ఇక ఈ కార్యక్రమంలో డీసీసీబీ చైర్మన్ అడ్డి భోజారెడ్డి, జైనథ్ జడ్పీటీసీ తుమ్మల అరుంధతి వెంకటరెడ్డి, కాంగ్రెస్ పార్టీ జిల్లా మహిళా అధ్యక్షురాలు Manchigatla Ashamma, Pipparwada M P T C Prashanth Reddy, Congress party senior నాయకులు గిమ్మ సంతోష్, బాణివారు గంగారెడ్డి, యాళ్ల పోతారెడ్డి, నాగర్కర్ శంకర్, కోరేటి కిషన్, డేరా కృష్ణారెడ్డి, అంబేద్కర్ నగర్ కౌన్సిలర్ రషీద్ ఉల్ హక్, మైనార్టీ నాయకులు ఎంఏ షకీల్, కయ్యూం, మహమ్మద్ రఫీక్, షేక్ ఖలీం, ఆడెల్లు కరంజీ గ్రామ మాజీ సర్పంచ్ రతన్ రెడ్డి, బండి నరసింహారెడ్డి చారి, అలాగే నర్ర విఠల్, ఎల్మ రామ్రెడ్డి, అంజద్ ఖాన్, కర్మ అయ్యా తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా సీనియర్ నాయకులు భాస్కర్ గారు, అదేవిధంగా కె తుకారాం గారు, కె హనుమల్లు గారు, రవీంద్ర గారు, వెంకటి గారు, లింగారెడ్డి గారు, విఠోబా గారు, ఏ హనుమల్లు గారు, కె రఘు గారు, బి శివదాస్ గారు, పి కిషన్ గారు, జాఫర్ గారు.
నువ్వు ఓకే పని కదలడు. ఉరక ఉరకకు, ఏం కాదు, ఏం ఉండు. నువ్వు ఓకే చెప్తాను సార్.
కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, కంది శ్రీనివాస గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
మరి జోగు రామన్న గారికి అత్యంత సన్నిహితులు, మరి మంది అన్యాయం చేసినటువంటి వ్యక్తి. అందుకే ఈరోజు కంది శ్రీనివాసరెడ్డి నాయకత్వంలో కయ్యూం గారు మరి కంది శ్రీనన్న గారు వారికి ప్రత్యేక అభినందనలు, శుభాభివందనలు.
జై కాంగ్రెస్.
సోదరుడు ఇప్పుడు సోదరుడు ఆదిలాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కంది శ్రీనివాసరెడ్డి గారిని మాట్లాడవలసింది.
ఉజ్వలంగా ఎగసిన తోరం, పొద్దు పొడుపై నడిపే ధీరం, ఆదిలాబాదు వెలిగే నువ్వేరా, జనం గొంతై ఎదిగిన దండోరా. ఆరు అడుగుల ఓ సూర్యుడా, అందరూ మెచ్చిన ఓ ధీరం, సీనన్నకు ఎదురే లేదీడా, నిత్య నూతన వెలుగే నీ జాడా. కంది ఇంటి పిల్లవాడు, కల్మషమే లేని వాడు, కృష్ణారెడ్డి అనసూయమ్మల తొలిసూరి కొడుకు. ఉన్నత చదువులనే చదివాడు, క్రమశిక్షణ కలిగిన కుర్రోడు, కంది సీనన్న కథ చెబుతా ఈనాడు. అగ్రరాజ్యం అమెరికాలో అద్భుతంగా ఎదిగాడు, ఆదిలాబాదును కాపాడే మన అండై వచ్చాడు.
పేద రైతు ఇంటా పుట్టి చదువులమ్మ ముద్దు బిడ్డై శిఖరాలెన్నో అధిరోహించే, కన్నవారి కలలన్నీ తీర్చే, మేధస్సుతో మేటిగా నిలిచి అమెరికా పాలన సంస్థల్లో తర్ఫీదులు ఎన్నెన్నో పొంది పొందే చిరుప్రాయంలో విజయం. అప్పుడే మన ఆదిలాబాదు వెనుకబాటుతనమని గమనించి నిలువెల్లా చలించి తాను కదిలాడు. సీతమ్మ లాంటి మోనమ్మ సీనన్నో లక్ష్యానికి తోడై కదిలింది రణమున నిలిచి గెలవాలని అంటూ ఆదిలాబాదును అభివృద్ధి చేయంగా ఎందరు నిపుణులనే కలిసే ఎన్నో ప్రణాళికలు వేసే. సొంత గడ్డను మేటిగా నిలపంగా పంతమేదో పట్టి కదిలాడు. అమెరికాను వదిలే తాను అమ్మ చెంతకు చేరేనాడు, తల్లి లాంటి ఆదిలాబాదుకై తన వంతు కృషినే చేస్తాడు. కొలువదిలి ఆదిలాబాదొచ్చి జనబాధలను చూసి రగిలే తన బాధగా అనుకొని తానే ముందడుగు వేసే. కంది ఇంటి పిల్లగాడితడు అస్నాపూరు ముద్దు బిడ్డడితడు, సీనన్నే సూర్యుడల్లే మనవాడే వచ్చే. ఆదిలాబాదు కోసం సీనన్నే కదిలొచ్చే, ముందుంది మంచి కాలం ఉందాము అన్న వెంటే.
కొండంత. పోరాటానికి పొలికేకై పిడికిలి ఎత్తినవు, పేదల బ్రతుకుల మార్చుటకై పయనం గట్టినవు.
పోరాటానికి పొలికేకై పిడికిలి ఎత్తినవు, పేదల బతుకులు మార్చుటకై పయనం కట్టినవు.
ఉరిమే ఉరుమై నిలిచినవో సీనన్నా, ఉద్యమ కాగడవైనావో కంది సీనన్నా, ఊరు ఊరు నా హోరు నువ్వై ఓ సీనన్నా, గుండె గుండెను తట్టినావు కంది సీనన్నా, కాంగ్రెస్ జెండా పట్టి కథన రంగం తొక్కినవు. సీనన్నా నీ వెంట నిరుపేదల చేయూత, కంది సీనన్నా మాకు నువ్వే కొండంత. సీనన్నా నీ వెంట నిరుపేదల చేయూత, కంది సీనన్నా మాకు నువ్వే కొండంత. బంధం కలిపి నువ్వు పిలిసే పిలుపులో అమ్మతనం, బాధ్యతలెన్నో మోస్తూ మాకై నిలిచావు నిత్యం.
బంధము కలిపి నువ్వు పిలిచే పిలుపులో అమ్మతనం, బాధ్యతలెన్నో మోస్తూ మాకై నిలిచావు నిత్యం.
పేదల గుండెకు సప్పుడువే మా సీనన్నా, నిరుపేదల ఇంటికి పండగవే కంది సీనన్నా. అన్నా అంటే ఆపదలో నీడగా నిలబడతావు, నేనున్నానంటూ ధైర్యంగా వెంటే అడుగేస్తావు. కాంగ్రెస్ జెండా పట్టి కథన రంగం తొక్కినవు. శ్రీనన్నా నీ వెంట నిరుపేదల చేయూత, కంది సీనన్నా మాకు నువ్వే కొండంత. శ్రీనన్నా నీ వెంట నిరుపేదల చేయూత, కంది సీనన్నా మాకు నువ్వే కొండంత. అదరని బెదరని రక్తమది నడవదురాట, నీతి న్యాయం నిండు గుణము కదరా తన బాట.
అదరని బెదరని రక్తమది నడవదురాట, నీతి న్యాయం నిండు గుణము కదరా తన బాట.
రాహుల్ గాంధీ బాటల్లో అన్నా సీనన్నా, రణరంగం చేయగ వచ్చాడో కంది సీనన్నా. రావణ రాజ్యం కూల్చేసి అన్నా సీనన్నా, పేదలకు పట్టం కడతాడో కంది సీనన్నా. కాంగ్రెస్ జెండా పట్టి కథన రంగం తొక్కినవు.
శ్రీనన్న నీ వెంట నిరుపేదల చేయూత, కంది శ్రీనన్న మాకు నువ్వే కొండంత. శ్రీనన్న నీ వెంట నిరుపేదల చేయూత, కంది శ్రీనన్న మాకు నువ్వే కొండంత.
శ్రీనివాస రెడ్డన్నా జనమంతా నీ వెంట, మా కంది సీనన్నా ఇక గెలుపే నీదంట. శ్రీనివాస రెడ్డన్నా జనమంతా నీ వెంట, మా కంది సీనన్నా ఇక గెలుపే నీదంట.
పేదోల పాలిటి పెద్దవు నీవే, పేరైన అయ్యకు బిడ్డవు నీవే, గండాలు దాటించి నిలిసినవయ్యో, నీ నిండు మనసుకు జోహారులయ్యో.
పేదోల పాలిటి పెద్దవు నీవే, పేరైన అయ్యకు బిడ్డవు నీవే, గండాలు దాటించి నిలిసినవయ్యో, నీ నిండు మనసుకు జోహారులయ్యో.
పేదలే నీకు పెద్దలే, ఆకలే తీర్చే గుణములే, ఆపదే అన్నా అంటేనే బిడ్డలా వాలిపోతావే. ఆ కాంగ్రెస్ జెండల్ల దండువన్నా, నిరుపేద జనముకు నీడవన్నా, నూరేళ్లు వర్ధిల్లు అన్నా మాయన్నా, అన్నా కంది శ్రీనివాస రెడ్డన్నా.
కాంగ్రెస్ జెండల్ల దండువన్నా, నిరుపేద జనముకు నీడవన్నా, ఆదిలాబాదు ముద్దు బిడ్డవన్నా, అన్న కంది శ్రీనివాస రెడ్డన్నా.
ఇన్ఛార్జు శ్రీనన్న శ్రీనివాసరెడ్డి అన్న నాయకత్వంలో మన మావాల గ్రామంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం అభినందనీయము. ఈరోజు చాలా మంచి దినంగా భావిస్తున్నాము. ఈ వేడుకకు వచ్చేసినటువంటి నా గ్రామస్తులకు మరి అక్క చెల్లెళ్ళందరికీ కూడా ఈ సభాముఖంగా నన్ను నమ్మి ఈ పార్టీలో కూడా చేరి న్యాయం జరుగుతున్న ఉద్దేశంతో ఈ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయట చేయాలన్న ఉద్దేశంతో మన శ్రీనన్న నాయకత్వంలో మనం పార్టీలో చేరడం అభినందిస్తూ, అదేవిధంగా ఈరోజు ఈ సభకు ఇచ్చేసినటువంటి అందరికీ కూడా మా తరఫున కృతజ్ఞత తెలుపుతున్నాము.
మవాలా గ్రామంలో పెద్ద ఎత్తున మన యువ నాయకుడు, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ సోదరుడు కంది శ్రీనివాస రెడ్డి గారి నాయకత్వంలో మాజీ ఎంపీటీసీ మా రాజేశ్వరన్న గారు, అదేవిధంగా తాజా మాజీ సర్పంచ్ మా అక్క ప్రమీల గారు ఈరోజు జాయిన్ కావడం, కాంగ్రెస్ పార్టీని ఇంకా బలోపేతం చేద్దామన్న ఆలోచనతో వచ్చేసినటువంటి మవాలా గ్రామ పెద్దలందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు చూస్తూ ఉంటే తెలంగాణ ప్రాంతంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అనేక వంద రోజుల్లో అనేక కార్యక్రమాలు ఈరోజు చేయడం జరిగిందని చెప్పి సందర్భం మనం వేస్తా ఉన్నాను. వంద రోజుల్లో ఆరు గ్యారంటీ కార్యక్రమాలు చేస్తామని చెప్పి చెప్పడం, ఐదు గ్యారంటీలు పూర్తి చేయడం, కార్యక్రమం మొదలు కూడా పెట్టడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. వంద కేవలం వంద వంద రోజుల్లో ఈ కార్యక్రమాలన్నీ ఈరోజు చేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా చెప్తా చెప్తా ఉన్నాం. ఇంకో గ్యారెంటీ ఉంది, మహిళ మహిళల కోసం రెండు వేల ఐదు వందల నిరుపేద మహిళలకు ప్రతి నెల ఇవ్వాలన్న ఆలోచనతోని మన ముఖ్యమంత్రి గారి యొక్క నిర్ణయం తీసుకున్నాడు. అది కూడా త్వరలోనే పూర్తి చేస్తారని చెప్పి ఈ సందర్భంగా మనం వేస్తా ఉన్నాం. ఈ రోజు మనం ఆలోచించే అవసరం ఉంది. గత పార్లమెంట్ ఎన్నికల్లో చూస్తా ఉంటే ఆనాడు ఈ యొక్క బీజేపీ పార్టీ ప్రధానమంత్రి అయినా ఇప్పుడు ప్రధానమంత్రి పది సంవత్సరాలు చేసిన ప్రధాన ప్రధానమంత్రి మనం ఆలోచించే అవసరం ఉంది. ఆనాడు మహిళలకు నేను నల్లధనం తీసుకొచ్చి వేరే దేశాల్లో ఉన్న నల్లధనం తీసుకొచ్చి ప్రతి ఒక్క మహిళకు పదిహేను లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి ఖాతాలు కూడా జన్ధన్ అకౌంట్ కూడా మీరు ఓపెన్ ధన అర్థం చేయడం జరిగిందని చెప్పి, కానీ పది సంవత్సరాల్లో ఈ ఇంతవరకు ఒక రూపాయి అని బీజేపీ పార్టీని ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. ఈ రోజే దాదాపు మూడు గంటలకు పార్లమెంట్ ఎన్నికల షెడ్యూల్ కూడా వస్తుందని చెప్పి ఈ రోజు మనం చేస్తా ఉన్నాను. ఈ రోజు మనం తాడో పీడో తెలుసుకునేది ఉంది. అక్కడ మన కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారిని ప్రధాని మంత్రి అయ్యాలని చెప్పి ఈ రోజు కంకణం కట్టుకొని మవాలా గ్రామాల పెద్దలందరూ ఏకమై కాంగ్రెస్ పార్టీలో కా చేతు గుర్తు పార్టీలో జాయిన్ కావాలని చెప్పి ఈ సందర్భంగా మనం ఇస్తా ఉన్నాం.
ఈరోజు కాంగ్రెస్ పార్టీలో సాదరంగా చేరినటువంటి మాజీ ఎంపీటీసీ సర్పంచ్ గారు మా రాజేశ్వర్ గారు, ప్రమీలక్క దుగ్యాల రాజేశ్వర్ గారు, ప్రమీలక్క నీ స్వాగత సాదరంగా కాంగ్రెస్ పార్టీలోకి మనసా వాచా కర్మేణ నేను స్వాగతం పలుకుతున్నా. గట్టిగా చప్పట్లతో స్వాగతం పలకండి వాళ్ళకి. మీరు నేను చాలా సంతోషపడేది రాజేష్ అన్న లాంటి సేవ గుణం, మంచితనం, మనతో చనిపోతే వచ్చేవి ఆస్తులు కాదు, మంచి పేరో చెడ్డ పేరా రెండే పేర్లు వస్తాయి, ఏదైనా ఒకటే వస్తుందని నమ్మేటువంటి వ్యక్తి మా రాజేశ్వర్ అన్న. ఇటువంటి వ్యక్తి కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు నేను మనస్ఫూర్తిగా సంతోషపడుతున్నా. నేను రాజేశ్వర్ అన్న లాంటి మంచి వ్యక్తులు ఇంకా మన ఆదిలాబాద్లో ఉన్నారు. మన ఆదిలాబాదు అభివృద్ధి చేసుకోవడానికి ఇట్లాంటి వ్యక్తులందరినీ భాగస్వామ్యం చేయాలనే ఉద్దేశంతో రెండేళ్ల నుంచి మీకోసం, మీ మీ అభివృద్ధి కోసం, మీకోసం నా గుండె ఎప్పుడు కొట్టుకుంటది. మా పెద్దమ్మలు, మా చిన్నమ్మలు, మా అక్కలు, మా చెల్లెమ్మలు, మా అన్నలు, మీరు మనమందరం కూడా ఆదిలాబాద్ని అభివృద్ధి చేసుకోవాలన్న ఉద్దేశంతో నేను రాజకీయాలకు వచ్చిన. రాజేష్ అన్న లాంటి వ్యక్తి రావడం నిజంగా నాకు ఒక కుడి భుజం అంత మద్దతు లభించినట్టు అయింది. నాకు సంతోషంగా మా రాజేష్ అన్నని, మా ప్రమీలక్కని కాంగ్రెస్ పార్టీలోకి సాదరంగా స్వాగతం పలుకుతా ఉన్నా. అట్లనే వారితో పాటు జాయిన్ అయినటువంటి పెద్దలందరికీ కూడా కాంగ్రెస్ పార్టీలోకి ఘన స్వాగతం పలుకుతా ఉన్నా. మీ అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. రేవంత్ రెడ్డి అన్న ప్రభుత్వం వంద రోజులల్లా ప్రజల ప్రభుత్వం, ప్రజల మనసుల్ని గెలుచుకున్నది. ఆ రోజు ఒక ఎమ్మెల్యే దగ్గరికో ఒక మంత్రి దగ్గరికో పోయి ఒక వినతి పత్రం ఇస్తామంటే ప్రగతి భవన్ గేట్ల దగ్గర నుంచి నూకేసినటువంటి ప్రభుత్వం గత బీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం. ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్మించిన ప్రగతి భవన్ గడీల యొక్క కోటని బద్దలు కొట్టి ప్రజలందరూ కూడా రాష్ట్రంలో ఉన్న వాళ్ళు వేలాది మంది ప్రజావాణి పేరు మీద దరఖాస్తులు ఇస్తున్నారు ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి. సో ప్రజల పాలన, ప్రజల కోసం, ప్రజల యొక్క ప్రభుత్వమే ఈ రేవంత్ రెడ్డి అన్న ప్రభుత్వం. ఈ ప్రభుత్వం వంద రోజులల్లా ఇరవై తొమ్మిది వేల మందికి ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చినటువంటి ప్రభుత్వం మన రేవంత్ రెడ్డి అన్న ప్రభుత్వం. ఇరవై తొమ్మిది వేల మంది వంద రోజులల్లా నియామక పత్రాలు అందజేసింది. అట్లనే పదకొండు వేల మంది నిరుద్యోగులకి మెగా డిఎస్సి పదకొండు వేల టీచర్ జీతాలకు నోటిఫికేషన్ ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి అన్న ప్రభుత్వం. రెండు లక్షల జీతాలు మొదటి సంవత్సరంలో ఇస్తామని కాంగ్రెస్ పార్టీ మీకు హామీ ఇచ్చింది. అందులో ఇరవై తొమ్మిది వేల మందికి ఆల్రెడీ ప్రభుత్వ ఉద్యోగాలు, గవర్నమెంట్ జీతాలు ఇచ్చింది. పదకొండు వేల మంది టీచర్ జీతాలు ఇప్పుడు ఇంకో నెల పదిహేను రోజులు, రెండు నెలల సెలెక్ట్ కాబోతున్నారు. Group one, group two, group three ప్రతి దాంట్లో కూడా ప్రభుత్వ ఉద్యోగాలు. ప్రభుత్వ ఉద్యోగాలల్లా ఎక్కువగా లబ్ధి పొందేది మన దళిత బిడ్డలు, మన గిరిజన బిడ్డలు, మన బడుగు బలహీన వర్గాల బిడ్డలు. వీరే ప్రభుత్వ ఉద్యోగాలలో ఎక్కువగా లబ్ధి పొందుతారు. సో కాంగ్రెస్ ప్రభుత్వం రెండు పది సంవత్సరాలలో కేసీఆర్ ఒక గవర్నమెంట్ జీతం ఇప్పియలేదు, వంద రోజులలో ఇరవై తొమ్మిది వేల జీతాలు ఇప్పించిండు మన రేవంత్ రెడ్డి అన్న ప్రభుత్వం. అట్లనే మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం అంటే ఇరవై కోట్ల మంది మహిళలు ఇరవై కోట్ల ఇరవై కోట్ల టికెట్లు ఉచితంగా బస్సులో ప్రయాణం ఇచ్చినటువంటి ఘనత మన రేవంత్ రెడ్డి అన్నది. మహిళలు ఎవ్వరికీ కూడా టికెట్ తగలదని. అట్లనే ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నటువంటి పేదల ప్రభుత్వం, గరీబోళ్ల ప్రభుత్వం రేవంత్ రెడ్డి అన్న ప్రభుత్వం. అట్లనే ఆరోగ్యశ్రీ పరిమితిని ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంచిండ్రు. మీకు ఏమైనా ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఉంటే గనక, చికిత్స కోసం డబ్బులు లేకపోతే గనక సీఎం రిలీఫ్ ఫండ్ ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా మనం తప్పకుండా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఆ సీఎం రిలీఫ్ ఫండ్కు సంబంధించినటువంటి పేపర్లు, జిరాక్స్ కాపీలు అన్నీ కూడా మా నా ఆఫీస్కి తెచ్చివ్వండి. గవర్నమెంట్ ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంచింది ఆరోగ్యశ్రీ ఫండ్ని. అట్లనే ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఇప్పుడు అనేక చెక్కులకి మనం ముప్పై నాలుగు చెక్కులకి ముఖ్యమంత్రి సహాయ నిధికి ఇచ్చినట్టున్నాం. ముప్పై నాలుగు చెక్కులు కూడా దేవుడి దయ ఉంటే గనక తొందరలోనే మనకు చెక్కులు రిలీజ్ అయ్యేటువంటి అవకాశం ఉన్నది. అట్లనే మీరందరికీ కూడా రెండు వందల యూనిట్ల వరకు కరెంటు బిల్లుని ఫ్రీగా ఇవ్వబోతున్నటువంటి ఇస్తున్నటువంటి ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం. అట్లనే మీ అందరికి కూడా ఒక ఒక తీపి కబురు చెప్తున్నా, మావల గ్రామంలో వంద మందికి పైగా ఇంటి జాగాలు లేవు. మా రాజేశ్వరన్ ఇప్పుడే చెప్పిండు, ఇండ్లైనా ఇప్పియండి, ఇండ్ల జాగాలైనా ఇండ్ల జాగాలు ఇప్పియండి మా గరీబోళ్ళ కంటే. ఆ రోజు ఇందిరమ్మ ఇండ్లు వెయ్యి ఇండ్లు కట్టింది మావలలా కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ తర్వాత కేసీఆర్ ప్రభుత్వం జోగు రామన్న ఒక్క ఇల్లన్న కట్టించిండా మీకు? ఓడిపోయినా కూడా ఓడిపోయినా కూడా ఓడిపోయినా రెండు రోజుల తర్వాత నుంచి నేను ప్రజలల్లో మీ మీ మధ్య తిరగడానికి వచ్చిన. నేను మీ మధ్య ఓడిపోయినా కూడా నేను బాధపడలే, మీకు తిరగడానికి మీకు సేవ చేయడానికి వచ్చిన. ఇంకా ముప్పై ఏళ్ళు గెలిచినా ఓడినా నేను మీ మధ్యలోనే ఉంటా, మీరే మీ మధ్యలోనే ఉంటా, మీకు సేవ చేసుకుంటూనే ఉంటా, మీ బిడ్డగా ఉంటా, మీ తమ్మునిగా ఉంటా, మీ మీ సొంత మనిషిగా ఉంటా. నేను ఒక్కటి గుర్తుపెట్టుకోండి, కాంగ్రెస్ పార్టీ ఇరవై రెండు వేల ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లని కాంగ్రెస్ పార్టీ ఇండ్లు కట్టియడానికి కేటాయిస్తున్నది. అంటే ఒక్కొక్క ఇల్లు ఐదు లక్షలతో ఇల్లు కట్టిస్తున్నది కాంగ్రెస్ పార్టీ. నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు రాబోతున్నాయి. అంటే మన ఆదిలాబాద్ అసెంబ్లీ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు వస్తాయి. తప్పకుండా మావలలో సరైనటువంటి ఇండ్లను కేటాయించే బాధ్యత నేను తీసుకుంటాం. ఖచ్చితంగా ఆదిలాబాద్లో మొదటి సంవత్సరంలో మూడు వేల ఐదు వందల ఇల్లు కడతాం. అట్లా ప్రతి సంవత్సరం మూడు వేల ఐదు వందల ఇల్లు కట్టుకుంటానే పోతామని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. వంద రోజులలోనే ఇన్ని గ్యారంటీలని అమలు చేస్తున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. మహిళలందరినీ కూడా కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేస్తానని రేవంత్ రెడ్డి గారు ఎందుకంటున్నారంటే మహిళా శక్తిని గుర్తించి మీ అందరికీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మహిళల కోసం పనిచేస్తుంది. మా పెద్దమ్మల కోసం, మా చిన్నమ్మల కోసం, మా అక్కల కోసం, మా చెల్లెమ్మల కోసం పనిచేస్తే ప్రభుత్వం. మీరు ఏ ఎలక్షన్ వచ్చినా పెద్దవ్వ చిన్నమ్మ మీరు ఒక్క మాట కూడా మనసులోకి వెళ్ళి ఏం పెట్టుకోకుండా చేతు గుర్తుకు గుద్దుతేనే ఓట్లు మన ప్రభుత్వం మన ప్రభుత్వం గట్టిగా ఉంటది.
మన ప్రజలకు మంచి మేలు జరుగుతుంది. ఇక కారు గుర్తు అనేది చచ్చిపోయింది, కారు గుర్తు అనేది చచ్చిపోయింది. ఇక కారు గుర్తు అనేది లేవది. రాష్ట్రంలో ఉన్నోళ్ళ కారు గుర్తు అందరూ పోయి వచ్చి కాంగ్రెస్లో వచ్చి జాయిన్ అవుతున్నారు. మీరు చూస్తున్నారు కదా, పెద్ద పెద్ద పాత మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ వచ్చి జాయిన్ అవుతున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి అన్న ప్రభుత్వం అంత మంచిగా పనిచేస్తున్నదని ప్రజలందరూ అనుకుంటున్నారు. ఈ పార్లమెంట్ ఎలక్షన్లలో పెద్దవాళ్ళు అందరూ గుర్తుపెట్టుకోండి, మనం పార్లమెంటుని ఖచ్చితంగా మనం పార్లమెంటు ఎంపీని గెలిపించుకోవాలి. ఎందుకు చెప్పన్నా, రాష్ట్రంలో అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది. ఎమ్మెల్యేగా మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుంటే మనం బోలెడంత మంది నిధులు అభివృద్ధి కోసం డబ్బులు తెచ్చుకునే వాళ్ళం ఆదిలాబాద్ కోసం. కానీ పెద్దమ్మ, మన కాంగ్రెస్ అభ్యర్థి మనం మనం ఓడ ఓడగొట్టిల్లు. మనం ఎందుకు ఏదో కారణాల వల్ల ఓడిపోయినాం. కానీ పార్లమెంట్ అభ్యర్థిని మన వ్యక్తిని గెలిపించుకోవాలి కాంగ్రెస్ పార్టీ నుంచి. కా పార్టీ ఆదివాసీ నాయకుడికి కానీ, లంబాడ నాయకుడికి కానీ, బంజారా నాయకుడికి కానీ, కొలాం, పర్దాన్, గోండ్ ఏ నాయకుడికి టికెట్ ఇచ్చినా మన పార్లమెంటు స్థానం ఎస్టీ రిజర్వ్డ్, అంతగా గిరిజనులకు రిజర్వ్ అయినటువంటి స్థానం. ఈ స్థానం నుంచి ఎవరిని పార్టీ అభ్యర్థిగా పెట్టినా సంపూర్ణంగా మెజార్టీతో ఆదిలాబాద్లో మనం లక్ష ఓట్లు సాధించాలనేటువంటి టార్గెట్ పెట్టుకోవాలి. మనం ఖచ్చితంగా మనం లక్ష ఓట్లు సాధించాలా. ప్రతి ఓటు కూడా మావల మావల చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలల్లో అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ చేతు గుర్తు ఓటేయమని చెప్పండి. మన పిల్లల్ని మంచిగా చదివించుకోవాలా. మనం కష్టం చేస్తాము, ఎట్లన్నా మన జీవితం ఇట్లా వెళ్ళిపోయింది, కూలి పని చేసో, చేను పని చేసో, చెత్త పని చేసో, కష్టం చేసో మన పిల్లలు మన మనమలైనా మంచిగా చదువుకునేటట్టు ఉండాలని నేను ఆదిలాబాద్ ప్రజలందరినీ కోరుతా ఉన్నా. ఒక్కటే గుర్తు పెట్టుకుందాం, పార్లమెంట్ ఎలక్షన్లల్లా మా రాజేశ్వరన్న మా వల్ల ప్రతి బూత్లో కూడా మనకు మెజార్టీ తీసుకురావాలని మా రాజేశ్వరన్నకు టాస్క్ అప్ప చెప్తున్నా. ఖచ్చితంగా మా వల్ల అట్లనే ఆదిలాబాద్ పార్లమెంట్లో పెద్దవా ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా, సర్పంచ్ ఎలక్షన్ వచ్చినా, ఎంపీటీసీ ఎలక్షన్ వచ్చినా, జెడ్పీటీసీ ఎలక్షన్ వచ్చినా, మున్సిపల్ కౌన్సిలర్ ఎలక్షన్ వచ్చినా, ఏది వచ్చినా కూడా చేతు గుర్తునే గెలిపియాలా, కాంగ్రెస్ పార్టీనే గెలిపియాలా, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థినే గెలిపియాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నా. పెద్దమ్మ, మీ ఇండ్లు, మీరు జాగాలు, ఇండ్ల జాగాలు తప్పకుండా నేను పోరాటం చేస్తా, మీకు తప్పకుండా ఇప్పియడానికి నేను ప్రయత్నం చేస్తా. నేను రాజేశ్వరన్నకు కూడా మాట ఇస్తున్నా, కాంగ్రెస్ పార్టీ గరీబోళ్ళ పార్టీ, పేదల పార్టీ, రేవంత్ రెడ్డి అన్న ప్రభుత్వమే గరీబోళ్ళ ప్రభుత్వం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీ అందరి ఆశీర్వాదంతోని మనం కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్లి పార్లమెంటును గెలిపించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరి దగ్గర మరొక్కసారి మీ అందరికీ పార్టీలోకి స్వాగతం పలుకుతూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్.